ఇలా పల్లీ చిక్కీని ఇంట్లోనే పర్ఫెక్ట్‌గా ఎలా తయారు చేసుకోవాలి అని అనుకుంటున్నారా? ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే చూసేయండి. ఇలా పల్లీ చిక్కీని అయితే ఇంట్లోనే పర్ఫెక్ట్‌గా అండ్ నీట్‌గా షేప్‌గా అయితే మంచిగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ నేను ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే చేశాను. ఇంత పర్ఫెక్ట్‌గా అయితే వచ్చాయి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు హాలిడేస్ జరుగుతున్నాయి కదా కిడ్స్‌కి. మీరు అవుట్ సైడ్ నుంచి తెచ్చిన ఐటమ్స్ ఏమీ ఇవ్వకుండా మనం ఇంట్లోనే ఇలా మంచిగా అయితే తయారు చేసి ఇవ్వచ్చు. ఇలా మనం ఇంట్లోనే చేసుకున్న వాటితోటైతే ఫుల్ హెల్తీగా ఉంటారు కిడ్స్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది అయితే చూసేద్దాము. ఇలా ఒక బౌల్ని అయితే తీసుకోండి. చూడండి, ఇలా వేరుశనగ పప్పులను అయితే తీసుకుంటున్నాను. ఇలా వేరుశనగ పప్పులు నేను తీసుకున్న చిన్న బౌల్ ఉంది కదా, దాంతో ఒక 1.5 అయితే తీసుకోవాలి. మెజర్మెంట్ మాత్రం కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మెజర్మెంట్ గుర్తుపెట్టుకుంటేనే మనకు కరెక్ట్ షేప్లో అంటే పర్ఫెక్ట్గా అయితే వస్తాయి మనకు చిక్కీ అనేది. ఓకేనా? ఇలా మీరు ఎంత లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేస్తారో మనకు పల్లీ చిక్కీ అనేది అంత బాగుంటుంది. టేస్ట్ వచ్చేసి కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీరు లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఇలా ప్యాన్ ఫ్రై అయితే చేయండి. ఇలా మనం ఫ్రై చేస్తున్నప్పుడు ఏ ఆయిల్ ఏమీ వేయకూడదు. ఓకేనా? అది మాత్రం గుర్తుపెట్టుకోండి. లో ఫ్లేమ్లో అట్లీస్ట్ ఒక 20 మినిట్స్ అయినా పడుతుంది. చూడండి, ఇలా మనకు కలర్ చేంజ్ అవుతుంది. మనకు పైన పొట్టు అనేది మనం ఇలా ఓపెన్ చేసినప్పుడు ఈజీగా విడిపోవాలి, అంతే. ఓకేనా? ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ పల్లీ చిక్కీ అనేది పర్ఫెక్ట్గా రావడానికి దీంట్లో ఒకే ఒక ఇంగ్రీడియంట్ అయితే వేస్తాం ఫ్రెండ్స్. అది కూడా మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంటే. ఆ ఒక్క ఇంగ్రీడియంట్ వల్ల అయితే మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఆ ఒక్క ఇంగ్రీడియంట్ ఏంటి అనేది మీకైతే నేను చూపిస్తాను. చూడండి, ఇలా మొత్తం మనం ఫ్రై చేసేసుకున్నాక ఇలా అనదర్ బౌల్లో అయితే వేసేసుకోండి. అవి కూల్ అయ్యాక వీటిని ఎలా పొట్టు తీయాలి అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. ఓకేనా? చూడండి, ఇలా అయితే మనకు పప్పు గుత్తి ఉంటుంది కదా, ఆ పప్పు గుత్తితోటి మీరు ఇలా నలిపారు అని అంటే వచ్చేస్తుంది. ఇలా నేను ఒక్కదాన్నే కాదు, మా ఇంట్లో ఉన్న ఇంకా ఇద్దరు పిల్లలు కూడా చేస్తున్నారు. వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది వాళ్ళ మాటల్లోనే చూసేద్దాం. ఓకేనా? మీరు హాలిడేస్కి అందరూ ఊర్లకు వెళ్ళారా? ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు, మాకు ఇంకా హాలిడేస్ ఇవ్వలేదు. ఓకే, ఏం చేస్తున్నావు దక్షిత్?
నీకు హెల్ప్ చేస్తుంది మమ్మీ.
Thank you.
ఇది ఫ్రెండ్స్, మీకు చాలా ఎనర్జీ హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, తినండి.
నువ్వేం చేస్తున్నావు అమ్మా?
పొట్టు తీస్తున్నా.
అవునా?
ఎట్లా చేస్తున్నావు చూపి. నువ్వు ఎట్లా చేస్తున్నావు చూపి. నువ్వెట్లా?
చూడండి, ఇలా అయితే నీట్గా మనము పొట్టు తీసేసుకోవాలి. మీ ఇంట్లో కూడా కిడ్స్ ఉన్నారు అని అంటే ఫ్రెండ్స్, కిడ్స్కి ఇలా చిన్న చిన్న వర్క్స్ చెప్పండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి, ఇలా మనము ఒక కప్ అయితే బెల్లం తీసుకుంటున్నాను. బెల్లంని కూడా మీరు నీట్గా దంచుకోవాలి, ఓకేనా? ఎంత నీట్గా మీరు దంచారు అని అంటే అది మనకు విడిపోవడానికి అంత తక్కువ టైం అయితే పడుతుంది, ఓకేనా? చెప్తున్నాను మెజర్మెంట్ మళ్ళీ ఫ్రెండ్స్. ఒక 1.5 బౌల్ అయితే నేను వేరుశనగ పప్పులు తీసుకున్నాను. 1.5 బౌల్ వేరుశనగ పప్పులకి ఒక బౌల్ అయితే మనము బెల్లం అయితే తీసుకోవాలి, ఓకేనా? అది నేనైతే లో ఫ్లేమ్లో పెట్టేశాను. ఒక 5 మినిట్స్ అన్నా అవుతుంది మెల్ట్ కావడానికి. మనకు ఆ బెల్లం మెల్ట్ అయ్యేలోపు ఇక్కడైతే మనము ప్లేట్లు రెడీ చేసి పెట్టుకుందాము. చూడండి, ఇలా ప్లేట్స్ ఉన్నాయి కదా, వాటిని రివర్స్ చేసేసి ఇక్కడైతే నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలి, ఓకేనా? ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ ఒక ప్లేట్లోనే సరిపోదు ఫ్రెండ్స్, 2 ప్లేట్స్ అయితే కావాలి, ఓకే. నెక్స్ట్ ఇలా మనకు చపాతీ కర్ర ఉంటుంది కదా, దానికి కూడా మీరు కంపల్సరీగా నెయ్యిని అప్లై చేసి ముందే పెట్టుకోండి, ఓకేనా? ఇంకా ఇలా మనం అప్లై చేశాక పక్కన పెట్టేసి మళ్ళీ మనం ఇక్కడికైతే వచ్చేద్దాము. చూడండి, ఆఫ్టర్ 5 మినిట్స్ ఇలా అయితే మెల్ట్ అయిపోయింది బెల్లము. ఇంకొకటి చెప్పాలి, దీంట్లో మనము ఎటువంటి ఆయిల్ ఏమీ వేయట్లేదు. మనం అందుకే చెప్పాను, మనం ఎంత సాఫ్ట్గా బెల్లంని దంచాము అని అంటే మనకి ఇక్కడ అంత తొందరగా మెల్ట్ అవుతుంది. చూడండి, ఇక్కడైతే మనము 2 స్పూన్స్ ఆఫ్ నెయ్యిని అయితే వేస్తాము. నెయ్యి వేసాక మనకు లైట్గా కలర్ చేంజ్ అయితే అవుతుంది, ఓకేనా? ఇక్కడ మనకు ఒక ట్రిక్ అయితే ఉంది ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు దాంట్లో వెయ్యాలి వేరుశనగ పప్పులు అనేది అయితే చెప్తాను. చూడండి, ఇలా మనము నీట్గా మెల్ట్ చేసుకోవాలి. మనకు ఆ స్మెల్ తేడా అనేది అప్పుడే తెలుస్తుంది. నెక్స్ట్ లైట్గా కలర్ అయితే చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇది ఇలా ఉండగానే ఒక చిన్న బౌల్లో నార్మల్ వాటర్ అయితే తీసుకోండి, తీసి పెట్టుకోండి వాటర్ అయితే, ఓకేనా? వాటర్ని తీసుకున్నాక దీంట్లో నుంచి మనం కొంచెం అయితే మెల్ట్ అయిన దాన్ని ఆ బౌల్లోకి అయితే వేయాలి. వాటర్లోకి చూపిస్తాను చూడండి. అలా మనము బౌల్లోకి వేసాక 1 సెకండ్ are 2 seconds అయితే వెయిట్ చేసి మీరు ఆ వేసిన దాన్ని అది గట్టిగా అవుతుంది కదా బౌల్లోది, దాన్ని మీరు ఇలా తుంచుతే మనకు పలపల అనాలి, అంటే మనకు మెత్తగా ఉండకూడదు. చూడండి, ఈ మనము ఇక్కడ పక్కన బౌల్లో పట్టుకున్నాను కదా,
ఇప్పుడు మనం వేసిన బెల్లం అనేది మనం పట్టుకొని ఇలా తుంచితే మనకు విరగాలి. ఓకేనా? విరగకుండా సాఫ్ట్‌గా ఉంది అనంటే మీకు లాస్ట్ టైంలో మీకు లాస్ట్‌లో పల్లి చిక్కి అనేది కరెక్ట్‌గా రాదు. చూడండి, నాకు ఫస్ట్ అటెంప్ట్‌లో ఇక్కడ సాఫ్ట్‌గా ఉంది. అందుకే నేను దాంట్లోనే <laughs> వేసేసాను. నెక్స్ట్ ఒక 2 are 3 minutes ఉన్నాక మళ్ళీ చెక్ చేశాను. అప్పుడైతే వచ్చింది. మనకి నేను క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. చూడండి, నేను నెక్స్ట్ టైం మళ్ళీ చెక్ చేశాను ఇక్కడ. ఇక్కడ చెక్ చేసినప్పుడైతే మనకు గట్టిగా తుణుకుతుందన్నమాట. ఎప్పుడైతే మీకు విరుగుతుందో, సౌండ్ వస్తుందో కటకట అని, అప్పుడైతే మీరు వేరుశనగ పప్పులు వేయాలి. మనకి ఇలా విరిగింది అని అన్నప్పుడే ఫ్రెండ్స్ మీరు ఒక హాఫ్ స్పూన్ అయితే వంట సోడా అయితే వేయాలి. ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయింది, సారీ. కంపల్సరీగా మన మెయిన్ ఇంగ్రీడియంటే వంట సోడా అన్నమాట. ఇక్కడైతే ఆల్రెడీ వంట సోడా వేసాను నేను. ఓకే. నెక్స్ట్ వంట సోడా వేసి ఒక 1 are 2 seconds ఉన్నాక ఇలా వేరుశనగ పప్పులు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేరుశనగ పప్పులు వేసి మీరు వన్ టైం అలా కలియబెట్టేసి గ్యాస్ అయితే ఆఫ్ చేసేయండి. ఓకేనా? గ్యాస్ ఆఫ్ చేసి మీరు ఇలా అయితే కలిపేయండి. చాలా ఈజీ. ఇంతే ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. ఇంత ఈజీగా అయితే మనం ఇంట్లోనే స్నాక్ ఐటెమ్ చేసేయొచ్చు. మనం అవుట్ సైడ్ నుంచి పిల్లలకి ప్యాకెట్స్‌లో ఉన్నాయి అయితే పెట్టొద్దు. ఓకేనా? అప్పుడప్పుడు అని అంటే ఓకే. ఈ 10 డేస్ అందరికీ హాలిడేస్ ఉండుంటుంది కదా! ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే మీరు ఒక్కసారైనా ట్రై చేయండి. చాలా ఈజీగా అయితే వస్తుంది. అందరం చాలా కష్టం కష్టం అనుకుంటాము. నాకు టైం ఉన్నప్పుడల్లా నేనైతే మా ఇంట్లో ఇది చేస్తాను. ఓకేనా? ఇది తినడం వల్ల పిల్లలకి బోన్స్ అనేటివి స్ట్రాంగ్‌గా ఉంటాయి. చూడండి, ఇలా తీసుకొని అయితే వచ్చేసి మనం ఆల్రెడీ ఇక్కడ ప్లేట్ చేసి పెట్టుకున్నాం కదా! నెయ్యి రాసేసి దానిపైన అయితే వేసేసాను. వేసేసి దీన్ని మనము ప్లేట్ అంతా స్ప్రెడ్ చేయాలి ఇలా. ఓకేనా? చూడండి, అలా నీట్‌గా మీరు ఎంత పతలాగా స్ప్రెడ్ చేయగలరో ప్లేట్ అంతా అంతసేపు అయితే మీరు ఇలా చేసేసుకోండి. ఓకేనా? చూడండి, మనము ఇలాంటివి ఇంట్లో చేస్తున్నాము అని అంటే ఫ్రెండ్స్ మనకు కొంచెం ఓపిక అయితే ఉండాలి. ఓకేనా? పేషెన్సీ ఉన్నప్పుడు మంచిగా అయితే చేసుకోండి ఇంట్లోనే హోమ్ ఫుడ్. ఇలా నీట్‌గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్డింగ్ ఒక్కటే కాదు, ఇక్కడ ఇంకొకటైతే మనం చేయాలి. ఇలా ఓన్లీ స్ప్రెడ్ చేసాము అనంటే మనకు పర్ఫెక్ట్‌గా అయితే లాస్ట్‌లో రాదన్నమాట. అందుకే ఏం చేయాలి అనంటే ఒక చాక్ తీసుకోండి. చాక్ తీసుకొని మీకు ఎలాంటిగా కావాలి డిజైన్ అనేది అలా అయితే మీరు చేసేయొచ్చు. మామూలుగా అందరం స్క్వైర్‌లుగా అయితే కట్ చేస్తాం కదా! నేను కూడా ఇక్కడ స్క్వైర్‌లు అయితే చేసేస్తున్నాను. ఓకేనా? ఫస్ట్ ఇలా స్ట్రైట్‌గా అయితే ఇలా ఘాట్లు పెట్టేయండి. స్ట్రైట్ లైన్ ఒకటి గీసారు అనంటే సరిపోతుంది.
ఓకేనా? మీరు ఇలా ఎప్పుడైతే ప్లేట్ అంతా స్ప్రెడ్ చేస్తారో ఫాస్ట్‌గా ఇమీడియట్‌గా అయితే ఇది చేసేయండి. కొంచెం ఆగారు అనంటే మాత్రము మళ్ళీ ఇక్కడ అది గట్టిగా అయిపోతుందన్నమాట, మనం చేసిన పల్లీ చిక్కీ అనేది. అందుకని మీరు స్ప్రెడ్డింగ్ అయిపోగానే ఇలా చాకు అయితే తీసుకొని ఇలా స్ట్రైట్‌గా హారిజాంటల్‌గా అయితే చూడండి ఇలా అయితే పెట్టేయండి ఘాట్లు. లాస్ట్‌లో మనము తుంచినప్పుడు చాలా పర్ఫెక్ట్‌గా అయితే వస్తాయి. స్క్వేర్స్ అయితే వచ్చేస్తాయి మనకి. ఓకేనా? ఇలా అయితే అయిపోయాక ఒక ఆల్మోస్ట్ మనం ఇది చల్లబడే వరకు ఉంచితే పక్కన సరిపోతుంది. ఒక 1 అవర్ అయినా ఉంచండి. ఓకేనా? 1 అవర్ ఉంచాము అనంటే అది నీట్‌గా చల్లారిపోతుంది. మనకు ప్లేట్‌కి అతుక్కోకుండా నీట్‌గా మన హ్యాండ్‌లోకి అయితే వచ్చేస్తుంది ఇక్కడ మనం చేసిన చిక్కీ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? కంపల్సరీగా ఇది ఇంట్లోనైతే ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా మంచి రెసిపీ అండ్ చాలా పర్ఫెక్ట్‌గా కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఇంత ఈజీగా అయితే మనము రెడీ చేసుకోవచ్చు పల్లీ చిక్కీ అనేది. మీకు ఆల్రెడీ మాకు ఇది వచ్చు అక్క అని అన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. రాదు అని అనుకున్న వాళ్ళైతే మన వీడియో అయితే చూసేసి ఖచ్చితంగా అయితే మీరు ఇది రెడీ చేసేయండి ఈ హాలిడేస్లో అయితే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఆఫ్టర్ 1 అవర్ అయితే నేను చూపిస్తున్నాను. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే మనం అవుట్ సైడ్ ఎలా కొంటామో అలా అయితే ఉంటుంది. చూడండి తీసి చూపిస్తాను. మనకు నీట్‌గా అవి డిజైన్ రావడం కూడా కరెక్ట్‌గా అయితే విరిగిపోతాయి. అంటే ఆల్రెడీ మనము చాక్ తోటి ఇక్కడ ఘాటు పెట్టేస్తాం కదా, అందుకనేది అంత పర్ఫెక్ట్‌గా అయితే వస్తుంది. చూడండి మనకు ప్లేట్‌కి ఎక్కడా కూడా అతుక్కోలేదు. అది ఎందుకు అనంటే మనం ఆల్రెడీ అక్కడ నెయ్యి అయితే అప్లై చేసేసాం కదా, అందుకని అక్కడైతే ఏమీ మనకు అంటుకోలేదు. చూడండి ఇలా మనము తుంచినప్పుడు ఇలా నీట్‌గా అయితే విరిగిపోతుంది. అదే చూపిస్తున్నాను ఇక్కడ వీడియోలో. ఈ వ్లాగ్ వచ్చేసి నేను సండే నైట్ చేశాను ఫ్రెండ్స్. అందుకే మీకు కొంచెం క్లారిటీ అనేది మిస్ అవుతుంది. ఈ వీడియో కొంచెం ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా? కానీ మనకు పల్లి చిక్కీ మాత్రం చాలా పర్ఫెక్ట్‌గా వస్తుంది. ఖచ్చితంగా మీకు ఇప్పటి వరకు రాదు అని అనుకున్న వాళ్ళైతే హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. మనము ఇంట్లో చేసిన ఐటమ్స్ మన చేత్తో చేసినవి అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా కిడ్స్కి అయితే చాలా ఇష్టం నేను చేసింది అయితే. టైం ఉన్నప్పుడల్లా నేనైతే ఇది చేసేస్తాను. చూడండి ఒక ప్లేట్ పైన అప్లై చేసింది చూపించాను కదా, ఇది సెకండ్ ప్లేట్ పైన అప్లై చేసింది అన్నమాట. చూడండి ఇది కూడా చాలా బాగా వచ్చింది సెకండ్ ప్లేట్ పైన చేసింది కూడా. ఓకేనా? చూడండి ఎంత నీట్గా విరిగింది అని అంటే మనము చాక్ తోటి అప్లై చేయడం వల్లే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చింది అనుకుంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అయింది అని అంటే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని అయితే నాకు ఇచ్చేయండి కామెంట్ చేసి. ఓకేనా? చూడండి ఫైనల్గా అయితే వీటన్నిటిని ఇలా ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను మన వీడియో కోసం. లేదు అని అంటే ఒక కంటైనర్లో పెట్టేసి నేను వాటికి క్యాప్ పెట్టి పక్కన పెట్టేసేదాన్ని. ఓకేనా? చూడండి, ఇలా మనకు మొత్తంగా ఎన్ని వచ్చాయి అనేది ప్లేట్ నిండా అయితే అయిపోయాయి. అదే చూపిస్తున్నాను వీడియోలో పెట్టేసి. చూడండి, ఇంత పర్ఫెక్ట్గా అయితే వస్తాయి మనకి షేప్ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీరు ఏ ఊర్లకు వెళ్ళారు అనేది అయితే నాకు కామెంట్ చేయండి. మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు, హాలిడేస్ ఇచ్చేది మాకు కొంచెం టైం పడుతుందంట. అసలు ఇస్తారో ఎవరో కూడా కరెక్ట్గా తెలియదు. ఓకేనా? ఇలా దగ్గరకు పెట్టి అయితే చూపిస్తున్నాను, చాలా బాగా వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే ఇంతే. మీకు వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్స్ ఎవరైనా చూస్తుంటే మీ ఇంట్లో ఉన్న ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye friends.